A V nine T V వార్తలకు స్వాగతం. భూ వివాదంలో మహిళ కళ్ళల్లో కారం చల్లి దాడి చేసి మహిళను గాయపరిచిన సంఘటన చిత్తూరు జిల్లా పుంగనూరు మండలం భీమగానిపల్లె పంచాయతీ ఉలవదిన్నె గ్రామంలో గురువారం రాత్రి చోటు చేసుకుంది. భూ వివాదంలో దాయాదుల మధ్య మాటామాట పెరిగి గొడవపడ్డారు. ఈ గొడవలో సావిత్రిపై దాయాదులు కళ్ళల్లో కారం చల్లి కర్రలతో విచక్షణారహితంగా దాడికి పాల్పడ్డారు. వెంటనే స్థానికులు పోలీసులకు సమాచారం తెలిపారు. సమాచారం అందుకున్న సీఐ సుబ్బారాయుడు తన సిబ్బందితో సంఘటనా స్థలానికి చేరుకున్నారు. దాడిలో గాయపడ్డ సావిత్రిని కుటుంబ సభ్యులు ఆసుపత్రికి తరలించారు. గ్రామంలో గొడవలకు పాల్పడిన వారిపై పోలీసులు కేసులు నమోదు చేశారు.
నా భర్త పేరు ఎస్ హరి. మాకు భూములు గొడవలు ఉండే ముందు నుంచి. అందుకని రకరకాల దేవుడి పేరు జరుగుతా అంటే మేము మా ఇంటికి తలుపేసుకొని టీవీ దగ్గర వచ్చినాము. ఆడ వాళ్ళు మా మరిది వచ్చి మా తమ్ముడినేమో అనిన్నారంట. అది వాళ్ళు ఇద్దరు గొడవ పడుతుంటే నేను మా పిల్లని నేను వద్దు, మా ఇంటి వద్దురా అని తోసుకొని వచ్చేస్తే నన్నే వాళ్ళ వదిన కొడుకు వచ్చి వేసేసారు, రాయితో కొట్టేసారు మగ పైన. మళ్ళీ నా కూతురు నా అల్లుడు హాస్పిటల్కి తీసుకొని వచ్చేస్తే మళ్ళీ మా మరుదులు నా ఇల్లు గేటు పగలు కొట్టేసి ఇంట్లో దూరి తలుపు పగలు కొట్టేసి టీవీ పగలు కొట్టేసి గందరగోళం చేసినారంట సార్. సార్ మా మరుదులు చాలా పవలు పడుతున్నారు సార్. నన్ను నా పిల్లలు ఇంటికాడే ఉన్ని కొట్టుకుని మాట్లాడుతున్నారు సార్. నా మొగుడు లేదని నేను నా పిల్లలు నన్ను ఉన్ని ఇంట్లో మా ఊర్లో ఆయన ఆరు నెలలు నన్నే మేము ఊరికి దొరకలేదు. ఇప్పుడు ఆరు నెలలు మళ్ళీ అమ్మమ్మే కొడుకులకి ఇస్తున్నాడు. నా మొగుడు బాగా నాకు లేదు సార్, ఇల్లు కూడా ఇయ్యను అని చెప్పి వాళ్ళంతా మాట్లాడుకున్నారు సార్. వాళ్ళంతా ఒకటైపోయినారు సార్. ఏమి వాళ్ళు మురళి మురళి రమేష్, శివ, గిరి, గంగాద్రి, గణేష్, మరి కృష్ణు కృష్ణు అనే పిల్లడు సార్ నా చేసింది.
కళ్ళల్లో ఏదో చెప్పినాడు, కారం కొట్టారు.
అవును సార్, కళ్ళ కారం చల్లేసి వేసింది సార్. ఆడోళ్ళు.
సార్. చాలా మంది సార్ వాళ్ళ.
మాది ఉలవలదిన్ని. మా నా పేరు లక్ష్మీదేవి, మా నాయన పేరు ఎస్సరి, మా అమ్మ పేరు సావిత్రి. సార్, మేమేం గొడవ చేయలేదు. ఇప్పుడు రెండు మూడు సార్లు అమ్ముకొని మా అమ్మ దగ్గర సంతకం పెట్టించుకున్నారు. మాకు ఒక రూపాయి ఇచ్చింది లేదు. అంటే రెండు సార్లు అమ్ముకొని ఒక రెండు లక్షలు ఇచ్చినారు సార్. ఆ రెండు లక్షలు కానీ వాళ్ళు యాభై వేలు తీసుకునేసినారు. మళ్ళీ పోయి అడిగితే ఏదైతే అమ్ముకుంటా అంటే మీకేం సంబంధం, లలితలు అడిగితే దాంట్లో అనేసి మమ్మల్ని కొట్టి తిట్టినారు సార్ ఆ రోజు. మళ్ళీ మొన్న ఆదివారం నాడు పోతే భూమి కాడ ఉంటే వాళ్ళు భూమి కొలిస్తే వాళ్ళు నా ఎందుకు కొలుస్తున్నారు, మా నాయనకి వచ్చే భూమి మాకు భాగం పెట్టేసినాక పెట్టి అమ్ముకు అమ్మితే అమ్ముకున్నా, లేకపోతే ఎత్తేసుకోవద్దు నాన్న అంటే అంతే అంతే సార్. ఆ పొద్దుటి నుంచి ఇంకా మూడు రోజులు ఉంది సార్ దేవుని మీరు అందుకు ప్లాన్ చేసుకొని మమ్మల్ని ఇట్లా చేసినారు సార్.
ఇప్పుడు తాగేసి వచ్చి.
తాగేసి వచ్చి కొట్టినారు సార్. మా ఇంట్లో మా అమ్మ, మేమంతా అత్తగారిలో ఉంటాం సార్. మా అమ్మ ఒకటే సార్ ఉండేది. ఇంత కన్ను కన్ను పడుకున్న కన్నుకి వేసినారు. ఎట్లయినా సార్, యాడికి న్యాయం మేలు సార్, మీకు మీరే న్యాయం చేయండి సార్.